పట్టుదల. రంగనాథుడికి పన్నెండేళ్ల వయసు వచ్చినా అతడికి గురుకులంలో ఏమాత్రం చదువు అబ్బడం లేదు. ఆ మధ్య జరిగిన అతి తేలికైన పరీక్షల్లో కూడా అతడు తప్పి కూర్చున్నాడు. దానితో అతడికి బాధలు మొదలయ్యాయి. తండ్రి అతడిని ఎందుకు పనికిరాని వెధవ అని తిట్టాడు. ఇదివరకు తను ఏది కోరితే అది వండి పెట్టే తల్లి ఇప్పుడు వేళకు అన్నం కూడా సరిగా పెట్టడం లేదు. ఇదంతా రంగనాథుడికి చాలా బాధ కలిగించింది. కానీ తిరిగి పరీక్షకు తయారవ్వాలంటే చిరాకు విసుగు కలుగుతున్నది. ఒకరోజు అతడు దిగులుగా ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. క్రితం రోజు మిత్రులతో కలిసి ఆడుతూ ఉంటే రాయి తగిలి అతడి కుడికాలు బొటనవేలికి చిన్న గాయమైంది. దాని మీద ఈగ ఒకటి వాలి బాధ కలిగిస్తున్నది. దాన్ని ఎంత తోలినా పోయినట్టే పోయి తిరిగి వస్తున్నది. దానితో అతడు పట్టరాని కోపంతో ఛీ ముదనష్టపుదానా అంటూ అరిచాడు. ఆ సమయంలో వీధిన పోతున్న ముకుందం అనే అధ్యాపకుడు రంగనాథుడి అరుపు విని అతన్ని అడిగి సంగతి తెలుసుకొని, చూడు రంగా, అల్పజీవి అయిన ఒక చిన్న ఈగకే తనకు కావలసిన దానిపై అంత పట్టుదల ఉంటే అన్ని జీవుల కంటే తెలివైన శక్తి కలిగిన మనిషికి ఇంకెంత పట్టుదల ఉండాలో చెప్పు అన్నాడు. ఆ మాటలు వింటూనే రంగనాథుడు ఆలోచనలో పడ్డాడు. అంతే, ఆ రోజు నుంచి మనసు లగ్నం చేసి పట్టుదలతో చదివాడు. నెల రోజుల తరువాత పరీక్షకు వెళ్ళి ప్రశ్నలన్నింటికీ తగు జవాబులు రాసి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. ధన్యవాదాలు.